హాయ్ నమస్తే friends, welcome back our channel. ఈ రోజైతే Meesho నుండి మరికొన్ని కొత్త పట్టు శారీ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు కలెక్షన్ అంతా కూడా అండర్ 1000 రూపీస్ లోపు ఉండే విధంగా శారీస్ అయితే తీసుకొచ్చాను. అన్ని కూడా కొత్తగా వచ్చిన శారీ కలెక్షన్స్ అండి. మీకు కలెక్షన్ నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి. చాలా వరకు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. కలెక్షన్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. కలెక్షన్ నచ్చని వాళ్ళు కూడా ఇంకా ఎలాంటి శారీస్ తీసుకురావాలన్నది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు నచ్చిన కలెక్షన్ ఉంటుంది కదండి, మీ విష్ లిస్ట్లో ఉన్న శారీస్ కానీ జ్యువెలరీ రివ్యూస్ చూసిన తర్వాత ఆర్డర్ని చేయాలి అనుకుంటే వాటి కోడ్స్ అయితే నాకు ఇన్స్టాగ్రామ్లో సెండ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ నేమ్ అయితే ఇక్కడ వీడియోలో ఇచ్చేసాను. లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్లీజ్ ఫాలో చేసి సపోర్ట్ చేయండి ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా. ఫస్ట్ శారీ వచ్చేసి అయితే మంచి ట్రెండింగ్లో ఉన్న కొత్త కలెక్షన్ అండి. పట్టు శారీస్కి ఏ మాత్రం తగ్గదు, అంత బెస్ట్గా వచ్చేసింది. మనకి తక్కువ ప్రైస్ అయినా కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చేసింది శారీ అయితే. రీసెంట్గా నేను ఇదే బోర్డర్లో డిఫరెంట్ డిజైన్లో ఉన్న శారీని అయితే షేర్ చేశాను. అదే శారీలో ఈ శారీ అయితే కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, పళ్ళు వచ్చేసి మనకి మొత్తం కూడా డైమండ్ షేప్ డిజైన్లో ఉంటుంది. నేను రీసెంట్గా షేర్ చేసిన శారీలో కూడా ఇదే డిజైన్ అయితే శారీకి మొత్తంగా వచ్చేస్తుంది. పళ్ళులో డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ అయితే శారీకి వచ్చే విధంగా షేర్ చేశాను. ఈ శారీ అయితే Meesho లో ఇప్పుడు కొత్తగా వచ్చింది, అందుకనేసి మళ్ళీ మీకు ఒక శారీ రివ్యూని అయితే చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళైతే మిస్ చేసుకోకండి. చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. పళ్ళు అయితే మనకి ఇలా డార్క్ వైలెట్ కలర్లో ఉంటుంది. శారీ బార్డర్ వచ్చేసేసరికి పర్పుల్ షేడ్ ఉంటుంది, డార్క్ పర్పుల్ షేడ్ అయితే ఉంటుంది. ఇక్కడ బార్డర్ చూస్తున్నారు కదా, మనకి ఇందులోనైతే పికాక్ డిజైన్ అలాంటిది అయితే ఏమీ రాదు. మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ అయితే డిఫరెంట్ గా ఉంటుంది. బార్డర్ వెడల్పు వచ్చేసి అయితే మనకి 5 ఇంచెస్ అయితే వచ్చేసింది. అంతా కూడా జరీ వీవింగ్ అండి. శారీ మాత్రం చాలా మెత్తగా ఉంది. కొత్తగా శారీ కడుతున్న వాళ్ళు కూడా ఈజీగా శారీని అయితే కట్టుకుంటారు. అంత మెత్తగా అంత సూపర్ గా ఉంది, లైట్ వెయిట్ గా కూడా ఉందండి. ఫెస్టివల్ సీజన్ కి best sari collection. Sari colour combination అయితే చాలా బాగుంది. పింక్ కలర్ శారీకి పర్పుల్ బార్డర్ రావడం అయితే మంచి లుక్ అయితే ఉందండి. కాంబినేషన్ బెస్ట్ గా ఉంది. శారీ సెంటర్ లో మొత్తం కూడా మనకి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. స్ట్రైట్ లైన్స్ అండి అన్ని కూడా. పై బోర్డర్ కింది బోర్డర్ కూడా ఒకే విధంగా వచ్చేసింది. శారీ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. మనకి అండర్ 800 రూపీస్ లోపే వచ్చేస్తుంది. ఇక్కడ శారీ లెంత్ విషయానికి వస్తే 5.5 మీటర్స్ అయితే ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్ గా సరిపోతుందండి. Light weight collection. Back side weaving కూడా చూస్తున్నారు కదా, చాలా నీట్ గా ఉంది. శారీ ఎండింగ్ వరకు కూడా డిజైనే ఉంటుందండి, ప్లెయిన్ పార్ట్ అయితే రాలేదు. శారీలో ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. మీకు శారీ మొత్తం కూడా క్లియర్ గా చూపించాను కదా, ఎక్కడ కూడా కొంచెం కూడా డ్యామేజ్ రాలేదండి, నీట్ గా వచ్చేసింది. ఇక్కడ బ్లౌజ్ కానీ శారీ బార్డర్ కానీ సేమ్ గానే ఉన్నాయి. బ్లౌజ్ బార్డర్ వచ్చేసేసరికి కొంచెం డార్క్ షేడ్ అయితే కనిపించేస్తుంది మనకి.
డార్క్ వైలెట్ షేడ్ అంటాం కదా, ఆ షేడ్ లో ఉంటుంది. ఎగ్జాక్ట్ గా శారీ బ్లౌజ్ నే కుట్టించేసుకోండి, కరెక్ట్ గా సరిపోతుంది. ఇక్కడ మొత్తం కూడా మనకి డైమండ్ షేప్ డిజైన్ అయితే ఉంటుంది బ్లౌజ్ కి. పళ్ళులో చూసాం కదండి, అదే డిజైన్ అయితే వచ్చేస్తుంది. శారీ పై బార్డర్ కింది బార్డర్ కూడా శారీకి అయితే వచ్చేసింది. ఓవరాల్ గా శారీ అయితే చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. మరొక శారీని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ కూడా Meesho లో ఇప్పుడు కొత్తగా వచ్చిన శారీ కలెక్షన్, అది కూడా తక్కువ ప్రైస్ లోనైతే మనకి ఈ శారీ అయితే వచ్చేస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. ముందు చూపించిన శారీలో మాత్రం సింగిల్ కలరే ఉంది, కలర్ ఆప్షన్స్ అయితే లేవు. ఈ శారీలో మాత్రం చాలా కలర్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ కాంబినేషన్స్ తో ఉన్నాయి. మీరు ఒకసారి క్యాట్లాగ్ ని చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ శారీలో వచ్చిన పళ్ళు చూస్తున్నారు కదా, రెడ్ కలర్ లో ఉంటుంది. ఈ పళ్ళు వెడల్పు కూడా మనకి హాఫ్ మీటర్ వరకే ఉంటుంది. ఇక్కడ డిఫరెంట్ గా వచ్చింది డిజైన్ చూస్తున్నారు కదా, తులసి కోటకు పూజ చేస్తున్న విధంగానైతే ఉంటుంది ఈ బొమ్మల డిజైన్ అయితే చాలా బాగుందండి. మొత్తం కూడా ఇదే విధంగా బార్డర్ లో వచ్చేస్తుంది, పళ్ళులో ఉంటుంది. మనకి మంచి కలర్ లో కూడా వచ్చింది చూడండి. రెడ్ కలర్ మీద ఎల్లో అండ్ నావీ బ్లూ షేడ్ లోనైతే ఈ షేడ్స్ అయితే ఉంటాయి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. శారీ కూడా నావీ బ్లూ కలర్ ఉంటుంది, రెడ్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. ఇందులోనైతే చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నాకు ఈ కలర్ ఆప్షన్ నచ్చైతే ఆర్డర్ ని చేసుకున్నాను. బార్డర్ లో కూడా చూస్తున్నారు కదా, థ్రెడ్ వీవింగ్ అయితే ఎల్లో గోల్డ్ నావీ బ్లూ షేడ్ లోనైతే ఇక్కడ మొత్తం డిజైన్ లో అదే ఉంటుంది. ఇక్కడ మనకి ప్యారెట్ డిజైన్ కూడా వచ్చింది చూడండి, ఈ విధంగానైతే ఉంటుంది. ఇందులో పికాక్ డిజైన్ ఉంటుంది, ప్యారెట్ డిజైన్ ఉంటుందండి, రెండు కలిపి వచ్చాయి. డిఫరెంట్ ప్యాటర్న్. ఈ శారీగా కాకుండా మీరు లాంగ్ ఫ్రాక్స్ గా కానీ కిడ్స్ కి క్రాప్ టాప్స్ అలా కుట్టిస్తుంటాం కదా, వాటికైతే బెస్ట్ గా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. అలా కుట్టించాలి అనుకున్న వాళ్ళు కూడా శారీని చూడండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్ లుక్ అయితే వచ్చేస్తుంది. పైన కూడా మనకి ఇలా పికాక్ డిజైన్ వచ్చింది, మనం పళ్ళులో చూసాం కదా ఈ తులసి కోట డిజైన్, అది కూడా వచ్చేసింది. చాలా బాగుందండి జరీ వీవింగ్ తో. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ శారీ అండి. ఇక్కడ మొత్తం కూడా శారీలో చూడండి, నిండుగా ఒక లైన్ లోనేమో మనకి రెడ్ కలర్ షేడ్ లోనైతే ఈ డిజైన్ వచ్చేస్తుంది. మరొక లైన్ వచ్చేసి ఎల్లో కలర్ షేడ్ లో వచ్చేస్తుంది. పై బార్డర్ కూడా మనకి ఒక 4 ఇంచెస్ వెడల్పులో వచ్చేసింది. మంచి రెడ్ కలర్ లో వచ్చిందండి. చాలా బాగుంది వీవింగ్ అయితే, సూపర్ డిజైన్. లైట్ వెయిట్ గా కూడా ఉందండి శారీ, వెయిట్ అయితే అస్సలు లేదు, చాలా బాగుంది. ఎండింగ్ వరకు కూడా ఇదే డిజైన్ అయితే వచ్చేసింది. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, వీవింగ్ అయితే చాలా నీట్ గా ఉంది చూడండి. అసలు ఎక్కువ జరీ వీవింగ్ అయితే రాలేదు, నీట్ ఫినిషింగ్ తో ఉంది. మనకి బార్డర్ లో థ్రెడ్ వీవింగ్ ఎక్కువగా వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా ఉంది. మీరు పైతానీ బార్డర్ శారీస్ చూస్తారు కదా, ఆ విధంగా వచ్చేసింది. ఎండింగ్ లో మాత్రం మనకు ఒక హాఫ్ మీటర్ కి కొంచెం ఎక్కువగా, 1 మీటర్ కి తక్కువగానైతే ఈ ఫ్యాబ్రిక్ ఇలా ప్లెయిన్ గా ఉంటుంది. బార్డర్స్ అయితే రావు, లైన్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ ఇచ్చేసారు, రెడ్ కలర్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్ కు బార్డర్ పెట్టించుకోవడానికి ఇలా సైడ్ కి అయితే 4 ఇంచెస్ బార్డర్ అయితే వచ్చేసింది. ఈ బ్లౌజ్ లో కూడా థ్రెడ్ వీవింగ్ తో ఉన్న ఫ్లవర్స్ అయితే ఇలా నిండుగా బ్లౌజ్కి వచ్చేస్తాయి. శారీ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగున్నాయండి. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోకండి. ప్రైస్ కూడా మనకి అండర్ 750 రూపీస్ లోపే ఉందండి. ఎక్కువ ప్రైస్ అయితే లేదు, అస్సలు మిస్ చేసుకోకండి. మీరు వీలైనంత వరకు అయితే ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి. మనకి అమౌంట్ అయితే తక్కువగా పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే కొంచెం అమౌంట్ ఎక్కువగా ఉంటుంది కదా. మీకు వీలైతే ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ని చేయండి, ప్రైస్ తగ్గుతుంది. మరొక మంచి ఫ్యాన్సీ శారీని అయితే తీసుకొచ్చాను. బిగ్ బార్డర్ శారీ కలెక్షన్ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ నచ్చితే ఆర్డర్ని చేశాను. ఎల్లో కలర్ గోల్డ్ ఉంటుంది కదా, ఆ గోల్డ్ లో శారీ ఉంటుంది. బార్డర్ వచ్చేసేమో మనకి రాయల్ బ్లూ షేడ్ వచ్చేస్తుంది. ముందుగా అయితే పళ్ళుని చూసేద్దాం. పళ్ళులో ఏంటంటే మనకి జరీ వీవింగ్ అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ తో వచ్చేస్తుంది. ఈ పళ్ళు వచ్చేసి హాఫ్ మీటర్ ఉంది. ఈ హాఫ్ మీటర్ లో కూడా మంచి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చిందండి. చూడండి, మొత్తం కూడా ఇలా చిన్న చిన్నగానైతే డిజైన్ ఉంటుంది. ఆల్ ఓవర్ గా ఇదే డిజైన్ అయితే పళ్ళులో ఉంటుంది. మన ఛానల్లో ముందు ముందు పట్టు శారీ కలెక్షన్ రాబోతుందండి. మీరు అప్డేట్ ని మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. కలెక్షన్ నచ్చిన వాళ్ళు ఇంకా లైక్ చేయకుండా వెంటనే లైక్ చేసేయండి. ఈ పళ్ళు చూసారు కదా, తర్వాత శారీ ఉంటుంది. శారీ మొత్తం కూడా గోల్డ్ షేడ్ లో ఉంటుందండి. గోల్డ్ షేడ్ మీద మనకి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేస్తుంది. సిల్వర్ వీవింగ్ అంటే మరీ ఎక్కువ సిల్వర్ కూడా ఉండదు, గోల్డ్ మిక్సింగ్ లోనే ఆ సిల్వర్ వీవింగ్ డిజైన్ అయితే ఉంటుంది. ముందైతే బోర్డర్ ని చూద్దాం. బార్డర్ వచ్చేసి అయితే మనకి 8 ఇంచెస్ బోర్డర్ అయితే వచ్చేసింది. ఇందులో ఇలా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. పైన వచ్చేసి ఇలా లీఫ్ ప్యాటర్న్, ఫ్లవర్ ప్యాటర్న్ తో అయితే డిజైన్ ఉంటుంది. నీట్ గా ఉందండి డిజైన్ అంతా కూడా. శారీ కూడా మెత్తగా ఉంది, మరీ స్టిఫ్ గా అయితే లేదు. శారీ వచ్చేసి అయితే సాఫ్ట్ టిష్యూ శారీ అండి. మీరు శారీ కుచ్చిళ్ళు ఎలా పెడితే అలా సెట్ అయిపోతుంది. శారీ అయితే అసలు రఫ్ గా ఉండదు, చాలా మెత్తగా ఉంది. శారీ చెప్పాను కదా, ఎల్లో గోల్డ్ షేడ్ లో ఉంటుందండి. పైన వచ్చేసి లైట్ సిల్వర్ జరీ వీవింగ్ తో డిఫరెంట్ ప్యాటర్న్ లో డిజైన్ వచ్చింది. ఈ శారీని కూడా మీరు ఫ్రాక్స్ గా లేదా క్రాప్ టాప్ గా కన్వర్ట్ చేయించుకోవడానికి లేదా హాఫ్ శారీగా కన్వర్ట్ చేయించడానికి కూడా చాలా బాగుంటుందండి. మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. అలా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళైతే శారీని ఆర్డర్ని చేసుకోండి. ఈ శారీ క్యాట్లాగ్ లో కూడా సింగిల్ కలర్ ఆప్షన్ ఉంది, కలర్ ఆప్షన్స్ అయితే లేవు. శారీ సెంటర్ లో మొత్తం కూడా ఇదే డిజైన్ అయితే ఉంటుందండి. ఈ శారీ ప్రైస్ కూడా మనకి రీజనబుల్ గా ఉంది. అండర్ 900 రూపీస్ లోపే వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్ ప్రైస్ ఉన్న పిక్ అయితే ఇక్కడ వీడియోలో యాడ్ చేస్తాను. శారీ ఎండింగ్ వరకు కూడా డిజైన్ చూస్తున్నారు కదా, ఇదే విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా నీట్ గా వచ్చేసిందండి. మనకి ఎల్లో షేడ్ అనేది ఎల్లో గోల్డ్ ఉంటుంది కదా, ఆ షేడ్ లోనైతే శారీ ఉంటుంది. ఈ శారీ మీరు చూసేటప్పటికి అవుట్ ఆఫ్ స్టాక్ లో ఉంటే ఒక కామెంట్ అయితే కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. శారీ రీస్టాక్ అవ్వగానే మీకైతే లింక్ వచ్చేస్తుంది. ఇక్కడ బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు ఏ విధంగా ఉందో అదే విధంగా వచ్చేసింది. ఇక్కడ శారీ బార్డర్ లో డిజైన్ ఉంది కదా, బ్లౌజ్ బార్డర్ కి వచ్చేసేసరికి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అయితే ఉంటుంది.
ఈ బార్డర్ కూడా మనకి 8 inches border royal blue shade లోనైతే ఉంటుంది. మధ్యలో మొత్తం కూడా ఇదే ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. మీకు నచ్చితే శారీలో బ్లౌజ్ ని పేరప్ చేసుకోండి. లేదంటే మనకి Meesho లో ఇదే బ్లూ షేడ్ లో ఉన్న మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ ఉంది, ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కలెక్షన్ కూడా ఉంది. రీసెంట్ గా నేను ఈ కలర్ లోనే ఉన్న బ్లౌజ్ కలెక్షన్ రివ్యూని అయితే షేర్ చేశాను, మగ్గం వర్క్ అలాగే ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కలెక్షన్ రివ్యూ అయితే మీరు ఒకసారి చూడండి. వీలైతే ఆ వీడియో లింక్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ లో యాడ్ చేస్తాను. మీకు నచ్చితే చూసైతే ఆర్డర్ని చేసుకోండి. మరి ఈ రోజు తీసుకొచ్చిన శారీస్లలో మీకు ఏ శారీస్ నచ్చాయో ప్లీజ్ కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఫెస్టివల్ సీజన్ కదండి, ఎక్కువ శారీస్ అయితే చూపించడం లేదు. డైలీ ఎన్ని శారీస్ వస్తే అన్ని శారీ రివ్యూస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ శారీసే కాదండి, రేపటి నుంచి అయితే కొత్త కలెక్షన్ పట్టు శారీ కలెక్షన్ రాబోతుంది. తక్కువ ప్రైస్ లో మీకు అందుబాటులో ఉండే బెస్ట్ కలెక్షన్ అయితే తీసుకొస్తాను. మరి కలెక్షన్ నచ్చిన వాళ్ళు వీడియోకి లైక్ చేసేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా వీలైతే ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.